నమస్తే అండి, మీ పేరు?
నా పేరు నెక్కని దుర్గారావు అండి, లంకలగూడూరు.
ఏం చేస్తారండి?
రాజకీయాల్లోనే ఉంటున్నాం ఇప్పుడు ప్రజెంట్.
ఓకే. ఎలా ఉందండి అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి రోడ్ల పరిస్థితి ఎలా ఉంది అసలు?
రోడ్లు అయితే చూస్తున్నారు కదా, ఈ గుంతలన్నీ కూడా మరి వర్షాకాలం వస్తే ఇక్కడే పడిపోయేవారు, సెంటర్లోనే చాలామంది పడిపోయేవారు. కానీ ఇప్పుడు ఈ ప్యాచ్ వర్కులు చేసేసారు కాబట్టి ఇప్పుడు వర్షాకాలం అన్నది కొంచెం వాళ్ళు బాగానే వెళ్తున్నారు అందరూ కూడా. మొత్తం అంతా కూడా ఇక్కడ నుంచి పాలకొల్లు నుంచి భీమవరం వరకు ప్యాచ్ వర్క్ చేయటం కూడా జరిగింది. ఇంతకుముందు అయితే భీమవరం వెళ్ళాలంటే 2 అవర్స్ పట్టేది మినిమం. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ 45 నిమిషాల్లో వెళ్ళిపోతున్నారు.
అంటే ఇప్పుడు నిన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు విజన్ విజన్ అంటున్నారు, మా విజన్ ఏంటో ఈ 5 ఏళ్ల పాలనలో మేము చూపించాము, చంద్రబాబు నాయుడు ఇంకేంటి చూపించేది విజన్ అని చెప్పేసి కొన్ని ఆరోపణలు అయితే చేస్తున్నారు.
వారు చూపించారు కదా, ఈ 5 సంవత్సరాల్లో ఏం చూపించాలనుకున్నారు. ఈ 6 నెలల్లో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 6 నెలల్లోనే ఆల్రెడీ చూపించేశారు. ఇప్పుడు ఇంకా చూపిస్తారు. ఎందుకంటే మీకు తెలుసు, ఆ యొక్క ప్రభుత్వంలో ఎంతమంది అన్నీ కూడా చాలా వరకు నష్టపోయారు. విద్యార్థులు నష్టపోయారు, ఆటో డ్రైవర్లు నష్టపోయారు, ట్రాన్స్పోర్ట్ లేదు, రవాణా లేదు, మొత్తం అసలు ఏమీ లేకుండా ఉంది. కాకపోతే ఇప్పుడు అంతా అన్నీ చేసి చూపిస్తున్నారు. ఈ 6 నెలల్లోనే చాలా వరకు ఆల్మోస్ట్ చేసేసారు. ఇప్పుడు రాబోయే 4 సంవత్సరాల్లో ఇంకా అభివృద్ధి అన్నది ఏంటన్నది ఇంకా చూపిస్తారు వీళ్ళు.
అంటే మరి ఈ 6 నెలల్లో కూడా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టి సూపర్ 6 పూర్తిగా ఫెయిల్ అయ్యింది, జనాలు పూర్తిగా మోసపోయారు, మేము ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి జనాల్లోకి వస్తున్నాం జనవరి నుండి అని చెప్పేసి జగన్ అయితే చెప్తున్నారు. దాని గురించి ఏమంటారు?
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, 6 సూపర్ 6లో పథకాలు అమలు అవుతున్నాయి కదండి, ఆల్రెడీ అవుతున్నాయి. ఏది గ్యాస్ సంబంధించింది ఒకటి రెడీ అయ్యింది. అలాగే ఈ విద్యార్థులు కూడా ఇప్పుడు జనవరి నెలలో మరి అమ్మ ఒడి వేస్తానని వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వం నెరవేర్చడానికి అన్నీ రెడీగే, కాకపోతే మనకు డబ్బులు కూడా మన జగన్ గారి ప్రభుత్వంలో ఉంచలేదు, ఒక రూపాయి కూడా ఉంచలేదు. ఈ ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు అవుతుంది ఇప్పటికి. ఈ 6 నెలల్లోనే వాళ్ళు ఆల్రెడీ ఇప్పుడు గ్యాస్కి సంబంధించింది ఒకటి, అలాగే ల్యాండ్కి సంబంధించింది కూడా పరిష్కారాలు అవి చేస్తున్నారు. ఇప్పుడు ఈ జనవరిలో మొదలు పెడతారు. జనవరి నుంచి ఇంకా అంతా మన కూటమి ప్రభుత్వం మొత్తం అంతా కూడా అన్ని రకాలుగా చేసి చూపిస్తారు. 1500 రూపాయలు మహిళలకు వేస్తామన్నారు. అమ్మ ఒడి కూడా మన జనవరిలోనే మొదలు పెడతామని చెప్తున్నారు.
అయితే ఇంకోటి ఏంటంటే విద్యాశాఖ వచ్చేటడికి విద్యారంగం మీరు అంటున్నారు గతంలో లేదు ఇప్పుడే బాగుందని, గతంలో ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది?
గతంలో అంటే పెద్ద బాగాలేదండి. ఇప్పుడైతే మనం ఏ విద్యార్థులను అడిగినా, కాలేజీ స్టూడెంట్స్ని అడిగినా కూడా మేము రెగ్యులర్గా ఎప్పుడన్నా ఏదన్నా కార్యక్రమం దాటి వెళ్ళినప్పుడు వాళ్ళని అడిగితే వాళ్ళు చాలా స్పందిస్తున్నారు. ఇదివరకటి కంటే ఇప్పుడే బాగుందండి అని చెప్పేసి వాళ్ళే మా స్టూడెంట్స్ కూడా చెప్పడం జరుగుతుంది. అన్ని చోట్ల, ఒకటే కాదు, ఈ ఆంధ్రప్రదేశ్ మొత్తంలో స్టూడెంట్స్ అన్నది అందరూ కూడా చెప్తున్నారు.
అంటే ఇప్పుడు చూసుకుంటే పెన్షన్ విషయాలకు వచ్చేటప్పటికి గత ప్రభుత్వంలో ఈ ప్రభుత్వానికి అంటే ప్రభుత్వం ఏమంటున్నారంటే ఇప్పుడు కొత్తగా ఉన్న వాళ్ళకి ఎవరికి ఇవ్వట్లేదు, పాత వాళ్ళకి కట్ చేసేస్తున్నారు. పెన్షన్ కూడా ఒక వ్యక్తికి కొంత ఇస్తే ఒక వ్యక్తికి కరెక్ట్ అమౌంట్ ఇస్తున్నారని చెప్పి కొన్ని ఆరోపణలు అయితే వస్తున్నాయి. అది నిజమంటారా అబద్ధం?
కాదండి, అబద్ధం అది. ఎందుకంటే పెన్షన్స్ ఆల్రెడీ వైఎస్ఆర్ ప్రభుత్వంలో పూర్తి పెన్షన్లు అన్నవి లేవు. అంటే అవి అనర్హులకి ఎక్కువ ఉన్నాయి. మరి అనర్హులకే ఎక్కువ ఉన్నాయి. అవి ఏడుతాం అన్నది కరెక్టే అండి. ఎందుకంటే అనర్హులు చాలామంది ఉన్నారు అందులో. మామూలుగా అయితే చాలా మరి పెన్షన్ల విషయంలో అందరికి ఒకేలా ఇస్తున్నారు. 1వ తారీఖు వచ్చిందంటే సాయంకాలం లోపు అందరికీ పెన్షన్లు అందిపోతున్నాయి. మొత్తం దగ్గరుండి కూడా మరి సచివాలయ సిబ్బంది కూడా చాలా ఫాస్ట్గానే స్పందిస్తున్నారు. కొత్త పెన్షన్లు అన్నది జనవరి నుంచి మొదలవుతాయని చెప్పేసి గౌరవ సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. జనవరి నుంచి మాత్రం ఈ పెన్షన్లు అన్నది ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మరి అనర్హులు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళు మేము ఈ పెన్షన్లు తీసేయడం జరుగుతుందని చెప్పేసి అంటున్నారు. ఈ 5 సంవత్సరాల్లో అనర్హులు అన్నది ఎక్కువ ఉన్నారు.